ఈ నెల పద్నాలుగున ఏపీ సర్పంచ్ల సంఘం పంచాయతీరాజ్ సదస్సు నిర్వహిస్తుంది. ఈ మేరకు కడప జిల్లా వల్లూరు మండలం మాచిరెడ్డిపల్లె టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డిని ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ కలిశారు. ఈ మేరకు రాష్ట్రంలో పంచాయతీరాజ్ వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉందని, వైసీపీ వచ్చినప్పటి నుంచి కేంద్రం ఇచ్చే నిధులను పంచాయతీలకు ఇవ్వడం లేదని ఆరోపించారు. పద్నాలుగున కడపలో జరిగే సర్పంచ్ల సమావేశానికి మాజీ సీఎం చంద్రబాబు వస్తున్నారని, ఈ సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకువెళ్లాలని తెలిపారు.
పంచాయతీరాజ్ వ్యవస్థను గురించి పార్టీలకు అతీతంగా కడపలో మీటింగ్ పెట్టబోతున్నారు. మొన్ననే కొత్తగా, అంటే గతంలో కూడా ఈయన ఉన్నాడు పంచాయతీరాజ్ ఛాంబర్కి అధ్యక్షుడుగా చాలా రోజులుగా. మళ్ళా ఒక వారం పది రోజుల కిందట తిరుపతిలో ఒక రాష్ట్రానికి సంబంధించి ఎంతో పెట్టి రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ బాబు ఇదేనా? బాబు రాజేంద్ర బాబు రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ను మళ్ళా ఎన్నుకున్నారు. ఈయన దీర్ఘకాలికంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ మీద బాగా పట్టుంది. ఎక్కడ ఎట్ట చేయాలి, పంచాయతీరాజ్ యాక్ట్ ఏంటి, పంచాయతీరాజ్కు పంచాయతీలకు ఉండే అధికారాలు ఏంటి, పంచాయతీలు ఎట్లా చేస్తే అభివృద్ధి అవుతుంది, ఏమేం చేయాలని బాగా తెలుసు. మేము ఉన్నప్పుడు కూడా మేము ఇద్దరంగా ఎమ్మెల్సీగా తొట్టతొల్లిగా వచ్చినప్పుడు రెండు వేల